ఈరోజు మనం 2025 కరెంట్ అఫైర్స్ తెలుసుకుందామండి. మోదీకి సైప్రస్ అత్యున్నత పౌర పురస్కారం. ప్రధాని నరేంద్ర మోడీ సైప్రస్ పర్యటిస్తున్నారు. ఈ క్రమంలో ఆ దేశ అధ్యక్షుడు నికోస్ మోదీకి సైప్రస్ అత్యున్నత పౌర పురస్కారం Grand Cross of Order of Makarios త్రీను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మోడీ మాట్లాడుతూ, ఇది 140 కోట్ల మంది భారతీయులకు దక్కిన గౌరవం అన్నారు. రెండు దేశాల సంస్కృతి, సోదరభావం, వసుధైక కుటుంబం భావనకు ప్రతీక అని చెప్పారు. ఈ అవార్డును ఇరు దేశాల మధ్య ఉన్న స్నేహానికి అంకితం చేస్తున్నట్టు ప్రకటించారు. 27.2 కోట్ల మంది పిల్లలు బడి బయటే, యునెస్కో జీఈఎం నివేదిక. మహిళా విద్యపై నిషేధం, పేదరికం, మౌలిక సదుపాయాలు లేకపోవడం వంటి కారణాలతో ఈ ఏడాది ప్రపంచవ్యాప్తంగా 27.2 కోట్ల మంది పిల్లలు పాఠశాల బయట ఉండిపోవాల్సి వస్తుందని యునెస్కో తెలిపింది. ఈ సంస్థకు చెందిన అంతర్జాతీయ విద్యా పర్యవేక్షణ బృందం ఇటీవల ఓ నివేదికను రూపొందించింది. దీని ప్రకారం ప్రాథమిక పాఠశాల వయసు పిల్లల్లో 11%, 7.1 కోట్లు, మాధ్యమిక పాఠశాల కౌమార వయసు చిన్నారుల్లో 15%, 6.4 కోట్ల మంది, ఉన్నత పాఠశాల వయసు విద్యార్థుల్లో 31%, 13 కోట్ల మంది విద్యార్థులు దూరం అవుతున్నారు. ఎస్డీజీ 4 స్కోరు కార్డు ప్రకారం దేశాలు తమ లక్ష్యాలను చేరుకున్నట్లయితే 2030 నాటికి బడి బయట ఉన్న పిల్లల సంఖ్యను 16.5 కోట్లకు తగ్గించవచ్చు. అయితే ఒక్కో 2025లోని ప్రాథమిక, ఉన్నత స్థాయి పాఠశాల వయస్సు గల 7.5 కోట్ల మంది చిన్నారులు విద్యకు దూరం కానున్నారని ఈ నివేదిక అంచనా వేసింది. విద్యకు చిన్నారులు దూరం కావడం ద్వారా తలెత్తే పరిణామాలపై సరిగ్గా అంచనాలు రూపొందించలేదని అభిప్రాయపడింది. Ragging number 165 at the date of 2024. ఉత్తరప్రదేశ్లో అత్యధిక రెండో స్థానంలో బీహార్, కేరళ ఆదర్శం. ఒక కేసుకే పరిమితం. వైద్య కళాశాలలో నమోదైన ర్యాగింగ్ ఫిర్యాదుల గణాంకాలు వెల్లడించిన కేంద్రం. 2024లో వైద్య కళాశాలలో రాష్ట్రాల వారీగా నమోదైన ర్యాగింగ్ ఫిర్యాదుల వివరాలు ఇవి. రాష్ట్రం పేరు, ఫిర్యాదుల సంఖ్య. ఉత్తరప్రదేశ్ 33, బీహార్ 17, రాజస్థాన్ 15, మధ్యప్రదేశ్ 12. అత్యల్పంగా కేరళలో ఒకటి ప్లేస్లో ఉంది. దేశవ్యాప్తంగా వైద్య కళాశాలలో గతేడాది నమోదైన ర్యాగింగ్ ఫిర్యాదుల గణాంకాలను కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ నివేదించింది. దేశవ్యాప్తంగా 2024లో మొత్తం 125 కేసులు నమోదైనట్లు వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం అత్యధిక ఫిర్యాదులు నమోదైన రాష్ట్రంగా ఉత్తరప్రదేశ్ మొదటి స్థానంలో నిలవగా, రెండో స్థానంలో బీహార్ ఉంది. ఉత్తరప్రదేశ్లో 33, బీహార్లో 17 ఫిర్యాదులు నమోదయ్యాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే జాబితాలో తొమ్మిదో స్థానంలో ఉంది. ఏపీతో పాటు హర్యానా, ఉత్తరాఖండ్లో గతేడాది చెరో ఆరు ర్యాగింగ్ ఘటనలు చోటు చేసుకున్నాయని నివేదిక వెల్లడించింది. తెలంగాణ, గుజరాత్, ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్లో చెరో మూడు కేసులు నమోదై 12 స్థానంలో నిలిచాయి. ర్యాగింగ్ నివారణలో కేరళ ఆదర్శంగా నిలిచింది. కేవలం ఒకే ఒక్క ఫిర్యాదుకు మాత్రమే పరిమితమైందని కేంద్రం తెలిపింది. కళాశాలలు, ఆసుపత్రులు, హాస్టళ్లు సహా క్యాంపస్లోని పలు ప్రాంతాల్లో సీసీటీవీ కెమెరాల ఏర్పాటుతో పాటు సంస్థలోని వివిధ ప్రదేశాల్లో ర్యాగింగ్తో నిరోధక పోస్టర్లను, హోర్డింగ్లను ప్రదర్శిస్తున్నట్లు పేర్కొంది. ర్యాగింగ్పై విద్యార్థులు ఫిర్యాదు చేసేందుకు జాతీయ వైద్య కమిషన్ ప్రత్యేక పోర్టల్ను ఏర్పాటు చేసిందని స్పష్టం చేసింది.
నేడు 1034 రైతు వేదికల్లో రైతు నేస్తం ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి. వ్యవసాయ వర్సిటీలో ఏర్పాట్లు పరిశీలించిన మంత్రి తుమ్మల. రైతు వేదికల్లో ఏర్పాటుపై కలెక్టర్లకు ఆదేశాలు జారీ. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1034 రైతు వేదికల్లో రైతు నేస్తం కార్యక్రమం ప్రారంభం కానుంది. సాయంత్రం 4 గంటలకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆడిటోరియంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కార్యక్రమం ప్రారంభిస్తారు. ముఖ్యమంత్రి కార్యక్రమం సంబంధించి ఏర్పాట్లపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదివారం యూనివర్సిటీ ఆడిటోరియంలో అధికారులతో కలిసి సమీక్షించారు. రైతు వేదికలో చేయాల్సిన ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్లకు మంత్రి తుమ్మల పలు ఆదేశాలు జారీ చేశారు. రైతు నేస్తం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా రైతు వేదికల్లో ప్రసారం చేయడానికి తగిన ఏర్పాటు చేశామని, విశ్వవిద్యాలయంలోని ఆడిటోరియంలో దాదాపు 1500 మంది రైతులు పాల్గొంటారని ఈ సందర్భంగా వ్యవసాయ శాఖ డైరెక్టర్ గోపి తెలిపారు. ఏర్పాట్లను పర్యవేక్షించిన అనంతరం తుమ్మల మాట్లాడుతూ, ఇప్పటికే 566 రైతు వేదికలలో వీడియో కాన్ఫరెన్స్ సదుపాయాలు కల్పించామని, ప్రతి మంగళవారం రైతు నేస్తం కార్యక్రమం ద్వారా శాస్త్రవేత్తలు ప్రత్యక్ష ముఖాముఖి ఆదర్శ రైతుల అనుభవాలు, వ్యవసాయ రంగంలో వస్తున్న నూతన ఆవిష్కరణలు రైతులకు తెలియజేస్తున్నామని తెలిపారు. ఇప్పటి వరకు 6.35 లక్షల మంది రైతులు ప్రతి మంగళవారం నిర్వహించే రైతు నేస్తం కార్యక్రమం పాల్గొని తమ సందేహాలు నివృత్తి చేసుకోవడంతో పాటు ఇతర రైతుల అనుభవాలు తెలుసుకున్నారని తెలిపారు. తాజాగా ఈ వీడియో కాన్ఫరెన్స్ సదుపాయాన్ని మరొక 1034 రైతు వేదికల్లో కల్పించబోతున్నామని, వీటి ప్రారంభించాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కను వ్యవసాయ శాఖ తరఫున ఆహ్వానించామని తెలిపారు. కాగా రైతు వేదికలకు హాజరైన నేత రైతులతో ముఖ్యమంత్రి ముఖాముఖి మాట్లాడనున్నట్టు తుమ్మల తెలిపారు. ఓకే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. యూపీలో విజయవంతంగా రాకెట్ లాంచ్ వ్యవస్థల ప్రయోగం పరీక్షలు. భారతీయ విద్యార్థులు అంతరిక్ష రంగంపై ఆసక్తి పెంచడం లక్ష్యంగా ఈ ఏడాది అక్టోబర్, నవంబర్లో ఉత్తరప్రదేశ్లోని కుషీనగర్ వేదికగా నిర్వహించనున్న పోటీలకు సన్నాహాలు మొదలయ్యాయి. ఇందులో భాగంగా స్థానికంగా రాకెట్ లాంచ్ వ్యవస్థలను ఆస్ట్రోనాటికల్ సొసైటీ ఆఫ్ ఇండియాను శని, ఆదివారంలో విజయవంతంగా పరీక్షించింది. ఇన్ఫోసిస్, ఇస్రో నిపుణుల మార్గదర్శకత్వంలో థ్రస్ట్టెక్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ రూపొందించిన నమూనా రాకెట్ లాంచర్ను అక్టోబర్, నవంబర్లో జరగనున్న పోటీల్లో విద్యార్థుల ఉపగ్రహాలను కొన్ని వందల మీటర్ల ఎత్తున తీసుకెళ్లేందుకు వినియోగించనున్నారు. తాజా పరీక్షల్లో భాగంగా ప్రయోగించిన రాకెట్ 1.1 కిలోమీటర్ల ఎత్తు వరకు వెళ్ళింది. తర్వాత అందులో నుంచి ఒక చిన్న ఉపగ్రహం బయటకు వచ్చింది. అది 5 మీటర్ల వరకు కిందికి పడగానే దాని పారాచూట్ క్రియాశీలమైంది. అనంతరం ఆ ఉపగ్రహం 400 మీటర్ల పరిధిలోని మైదానం కిందికి దిగింది అని ఇస్రో శాస్త్రవేత్తలు తెలిపారు.